ఎక్కువ మంది ఒక సమస్యతోటి ఎవరికీ చెప్పుకోలేకుండా తమలో తాము కుమిలిపోతుంటారండి. సెక్సువల్ డిస్ఫంక్షన్స్, అంగస్తంభన కాకపోవడం కావచ్చు, కలిసిన వెంటనే త్వరగా అయిపోవడం కావచ్చు. దీన్ని premature ejaculation or early ejaculation or తెలుగులో శీఘ్రస్ఖలనం అంటారు. అంగస్తంభన కాకపోవడాన్ని ఈడీ అంటారు, ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటారు. అదే సందర్భంలో ఒక స్త్రీ భర్త దగ్గరికి వచ్చినప్పుడు ముడుచుకుపోవడం, ఒక శవంలాగా మారిపోవడం, స్పందన లేకపోవడం, the frigidity are sad అంటారు, సెక్సువల్ ఎవర్సివ్ డిజార్డర్ అంటారు. ఏది ఏమైనా పైకి చెప్పుకోలేకుండా తమలో తాము కుమిలిపోయే వాళ్ళు ఎక్కువ అండి. ఎక్కడ చూసినా వీళ్ళే ఉంటారు, కానీ పైకి చెప్పుకోరు. అన్ని విషయాలు మాట్లాడతారు, ఎక్సెప్ట్ ఈ విషయం మాట్లాడరు. కొంతమంది మగాళ్ళతోటి సుఖం లేక పూజలకి మరోదానికి అలాగ తమలో తాము కూలిపోయే వాళ్ళు ఒక రకం అండి. ఆ కాలంలో 5వ తరగతి 6వ తరగతిలోనే చదివిన పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళు అలాగే ఉండిపోయేవారండి. పూజలు పునస్కారాలు చేస్తూ మరొకటి ఉండిపోయేవారు. ఈ కాలంలో అమ్మాయిలు ఏం చేస్తున్నారంటే ఆ ప్రాబ్లం వచ్చినప్పుడు సాల్వ్ గూగుల్ అన్నింటికి వాడతారండి. దేనికి దేనికి వాడతారు? జస్ట్ డైల్ వాడుకుంటారు, మరొకటి వాడుకుంటారు, అన్నీ వాడుకుంటారు. తినే తిండికి వాడుకుంటారండి, జెప్టోని వాడుకుంటారండి, స్విగ్గీని వాడుకుంటారండి, జొమాటోని వాడుకుంటారండి, బిగ్ బాస్కెట్ని వాడుకుంటారండి. సెక్స్ ప్రాబ్లం గురించి ట్రీట్మెంట్ తీసుకోవడం కోసం వాడుకోరండి. వెంటనే మా ఆయన సంసారానికి పనిచేయడని చెప్పేసి ఒక బ్రాండ్ వేసేసి ఈ కాలం అమ్మాయిలందరూ కూడా పెద్ద అటాక్లా చేసి గొడవలు పెట్టి విడాకుల వరకు వెళ్తున్నారు. ఆ కాలంలో లేడీస్ అందరూ ఏం చేశారంటే ఎవరికి చెప్పుకోకుండా తమలో తాము కుమిలిపోతూ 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 పూజలకి పునస్కారాలకి గురైపోయేవారు. అలాగే అమ్మాయిలు సాడ్ ఉన్నప్పుడు అంటే సెక్సువల్ అవర్సివ్ డిజార్డర్ కానీ are frigidity కూడా ఉన్నప్పుడు మగాళ్ళకి సరైన స్పందన లేకపోవడం వల్ల అక్కడ కూడా డిస్టెన్స్లు వచ్చేస్తూ ఉంటాయి. ప్రిమెచ్యూర్ ఎడ్యుకేషన్ కావచ్చు, శీఘ్రస్ఖలనం కావచ్చు, అంగస్తంభన సమస్య కావచ్చు, భార్యాభర్తలలో ఇద్దరికీ సమస్యలు ఉండకపోవచ్చు, ఇద్దరికీ లేకపోవడం సరే సరైన ఇంటిమసీ లేకపోవడం వల్ల, అన్యోన్యత లేకపోవడం వల్ల, కమ్యూనికేషన్ లేకపోవడం వల్ల వచ్చే సమస్యలు కావచ్చు. మీరు ఎన్ని డాక్టర్ దగ్గరికి వెళ్ళినా సరే డాక్టర్ పరిష్కరించేది శరీరానికి సమస్య ఉంటే మాత్రమే పరిష్కరిస్తారు. అది కేవలం టెంపరరీ సంబంధించింది. ఇద్దరి మధ్య ప్రేమ ఆత్మీయత ఉండాలి, ఇద్దరి మధ్య అనురాగం ఉండాలి, ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ ఉండాలి, ఇద్దరి మధ్య దగ్గరతనం ఉండాలి, ఒకరంటే ఒకరు వదులుకోలేని పొజిషన్ రావాలి. అటువంటప్పుడు ఆటోమేటిక్గా అన్ని పనులు సాల్వ్ అవుతాయి. మర్చిపోకండి, ఒక 70, 72 ఏళ్ళు రన్ అయిన పత్రిక అండి అభిసారిక అనే పత్రిక. భారతదేశంలో మొట్టమొదటి సెక్సువల్ మెడిసిన్. దానికి సుమారు 97 నుంచి నేను అసోసియేట్ ఎడిటర్‌గా ఉన్నాను. 4, 5 ఏళ్ల క్రితం అది ఆగిపోయింది కరోనా టైంలో. అలాగే నేను 30 ఏళ్ళ నుంచి ఎన్నో సెక్స్ ఎడ్యుకేషన్ మీద పుస్తకాలు రాశాను. ఏది కూడా మీరు భయపడవలసిన అవసరం లేదండి. ఒకవేళ ఫిజికల్ ప్రాబ్లమా ఆండ్రాలజిస్ట్ గాని, యూరాలజిస్ట్ గాని, ఆర్ ఇంకేదైనా డాక్టర్ గాని టెస్టుల తర్వాత అవసరమైతే. ఫిజికల్ ప్రాబ్లమ్ ఎలాగొస్తది? సాధారణంగా మగాళ్ళకి స్క్రోటమ్ గురించి కానీ, హార్మోనల్ డిస్టర్బెన్స్ గానీ, ఈ సాఫ్ట్‌వేర్ ఇంజినీర్లు అందరికీ కూడా ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం వల్ల హార్మోన్స్ తగ్గడం అనేది కామన్. తినే ఫుడ్ వల్ల, పీల్చే గాలి వల్ల, తాగే తాగుడు వల్ల, అన్ని రకాల కారణంగా వీళ్ళు సరైన లేకపోవడం వల్ల చాలామంది సాఫ్ట్‌వేర్ ఇంజినీర్లకి ఇప్పుడు లిథియం సెల్స్ ఉంటాయి. మనం జేబులో ఫోన్ పెట్టుకోవడం కావచ్చు, లేదంటే ఒళ్ళో ల్యాప్‌టాప్ పెట్టుకోవడం కావచ్చు. మగాళ్ళకి హార్మోనల్ సమస్య వచ్చినాయి, టెస్టోస్టెరాన్ తగ్గిపోతుంది. స్త్రీలకు కూడా ప్రొలాక్టిన్ పెరిగిపోతుందండి, ఈస్ట్రోజన్ తగ్గిపోతది. పీసీఓడి ఎంత కామన్నో లేడీస్‌కి ప్రతి 10 మందిలో 7, 8 మందికి నాడు పీసీఓడి ఉంది. అంతే సామాన్యంగా మగాళ్ళకొస్తుంది. మగాళ్ళకొచ్చే ప్రాబ్లమ్స్ హార్మోనల్ డిస్టర్బెన్స్ ఉంటే దాన్ని పెరగడానికి లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ అంటాం. ఆ పద్ధతిలో వెళ్ళాలి. లేడీస్‌కి కూడా పీసీఓడి లాంటివి ఉంటే ఆ పద్ధతిలో లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ ద్వారా డైట్ మార్చుకోవడం ద్వారా చాలా మట్టుకు చావచ్చు. నిజంగా మేము చాలామంది డాక్టర్ దగ్గరికెళ్ళామండి. అయినప్పటికీ తగ్గలేదండి. చాలా మంది దగ్గరికెళ్ళాం. ఇంక విడాకులు తప్పించి ఏమీ లేదండి. లేదనుకుంటే ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్స్, లేదనుకుంటే మగాళ్ళందరూ మా ఆవిడ సహకరించలేదని డ్రింక్ చేయడం, లేదనుకుంటే నాకు ఎరెక్షన్ రావడం లేదని చెప్పేసి కొంచెం తాగుతారండి. ఇంత తాగిన వెంటనే ఇమ్మీడియేట్‌గా ఎరెక్షన్ వస్తదండి. ఎందుకంటే ఇన్హిబిషన్స్ తగ్గుతాయి. అది అలా అలవాటయి తాగడం అనేది అలవాటవుతుంది. బట్ ఎరెక్షన్స్ అనేవి తగ్గిపోతాయి ఫ్యూచర్‌లో. ఇదేమి కొంపలంటుకునే ప్రాబ్లమ్ కాదండి. It is not a rocket science. ఎప్పుడో ఒక సైకాలజిస్ట్, ఫేమస్ సెక్సాలజిస్ట్ అంటాడు. సెక్స్ అనేది 2 కాళ్ళ మధ్య లేదు, నీ బుర్రలో ఉందండి. దీని మీద నేను చాలా పుస్తకాలు రాసిన అనుభవం. కొన్ని వేల మందిని థెరపీ ఇచ్చి సంసారాలు నిలబెట్టిన అవసరం. పిల్లలు లేనోళ్ళకి పిల్లలు పుట్టేయడానికి కావచ్చు, ఎరెక్షన్ ప్రాబ్లమ్ అంటే ఎరెక్షన్ ప్రాబ్లమ్ కాదు. స్త్రీలకి ఫ్రిజిడిటీ ఉంటే, జడత్వం ఉండి, సెక్సువల్ ఎవర్షన్ డిజార్డర్ దానికి కావచ్చు. దేనికైనా సరే ఎలా అంటే శబ్దం వస్తది. ఆ శబ్దం వచ్చినట్టుగా చేసే పూచి నాది. మీ ఇద్దరి మధ్య ఏ సెక్స్ ప్రాబ్లమ్ సరే సాల్వ్ చేసే పూచి నాది. ఈలాగా మీకు మీరు సాల్వ్ చేసుకోవాలనుకుంటే GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ ఉందండి. డౌన్‌లోడ్ చేసుకోండి. డాక్టర్ క్రాంతికార్ అనే యాప్ ఉంది. డౌన్‌లోడ్ చేసుకోండి. నేను రాసిన ప్రతి టాపిక్ మీద సెక్స్ సైకాలజీ మీద పుస్తకాలున్నాయి. అది ఒక్కో పుస్తకం చదివి బాగా అర్థం మూడు పిల్లలు ఇద్దరు కలిపి చదివితే ఇంకా బావుంటుంది. రొమాన్స్ వర్కౌట్ అవుతుంది. ఇంటిమేసీ వర్కౌట్ అవుతుంది. ఒక రోల్లో వాళ్ళు పడుకోవడం అది. దీని మీద నేను మంచి మంచి సీడీలు కూడా తీశాను. మనసున మనసు థెరపీ అని, బెటర్ మాటల అర్పణ థెరపీ అని, హగ్గింగ్ థెరపీ అని.
సెక్స్ ఎడ్యుకేషన్ అండ్ థెరపీ అని, నో ఫ్రిజిడిటీ అండ్ థెరపీ అని రకరకాలు చేశాను. ఏవైనా ప్రాబ్లమ్ వచ్చినప్పుడు కొట్టుకోవడాలు, తిట్టుకోవడాలు, ఆరోపించుకోవడాలు, గొడవలు పెట్టుకోవడాలు, కోర్టుకెళ్ళడాలు, పోలీస్ కంప్లెయింట్ ఇచ్చుకోవాలి, భరోసాకెళ్ళడాలు, సీస్టీమ్స్‌కెళ్ళడాలు, సఖీ సెంటర్‌లకెళ్ళడాలు, ఇవన్నీ ఎందుకండి? మీరందరూ చదువుకున్న వాళ్ళు, మీరందరూ తెలివైనోళ్ళు. ఏ ప్రాబ్లమ్‌కి ఎలా సొల్లు ఉందో మీకు తెలీదా? ఇలా ఇలా నొక్కితే ఇంటికి బిగ్ బాస్కెట్ వచ్చేస్తుంది. ఇలా నొక్కితే ఇంటికి మీకు రకరకాల స్విగ్గీలోని, జొమాటోలోని, జెప్టోలోని వచ్చేస్తున్నాయి కదా! ఒళ్ళంతా పూసుకుంటున్నారు కదండీ! లేదనుకుంటే సెలూన్‌లకెళ్ళి బోలెడు బోలెడు చేయించుకుంటున్నారు కదండీ! ఆ మాత్రం కూడా మీ వ్యక్తిగత జీవితానికి తెలుసుకోలేనంత తక్కువ స్థాయి కాదు. మీరు రెండు బీటెక్‌లు, ఎంటెక్‌లు, ఎంబీఏలు, ఎంసీఏలు, బీసీఏలు బోలెడంత చదివేసుకొని బోలెడు బోలెడు సంపాదిస్తున్న సాఫ్ట్‌వేర్ ఇంజినీర్లు, కార్పొరేట్ సెక్టార్‌లో ఉన్నవాళ్ళు, బ్యాంకింగ్ సెక్టార్‌లో ఉన్నవాళ్ళు, లేదనుకుంటే బిజినెస్ ప్రాసెసింగ్ అవుట్‌సోర్సింగ్‌లో ఉన్నవాళ్ళు, గవర్నమెంట్ ఉద్యోగులు ఎంతమంది ఉన్నారు. మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి సిగ్గు విడిచి నన్ను కన్సల్ట్ చేయండి. మీ 3 నెలల్లో మిమ్మల్ని చక్కగా అద్భుతంగా సెక్సువల్‌గా ఎంజాయ్ చేసినట్టుగా చేసే పూచ నాది. Because it takes time. ఒక పద్ధతి ప్రకారం జరుగుతది. ఎక్కడ కూడా కష్టం లేకుండా హాయిగా, ఆనందంగా, సంతోషంగా మీ జీవితాన్ని పెంచుకుంటారు. అంతే తప్పించి ప్రతి దానికి ఒక సొల్యూషన్ ఉంది తెలిసినప్పుడు సొల్యూషన్స్ వదిలేసి కాన్ఫ్లిక్ట్‌కెళ్ళడాలు, గొడవలు పెట్టుకోవడాలు, విడాకులు తీసుకోవడాలు, ఇళ్లల్లో పూజలు చేసేయడాలు, వాస్తు చూసుకోవడాలు, లేదనుకుంటే కోర్టుకెళ్ళడాలు, లేదనుకుంటే ఒకరి మీద ఒకరు దెబ్బలాడుకోవడాలు, పంచాయతీలు, లేదనుకుంటే ఎవరికి చెప్పుకోలేని మీలో మీరు కుమిలిపోవడాలు, స్మోకింగ్‌లు, డ్రింకింగ్‌లకి అలవాటు పడిపోవడాలు, లేదనుకుంటే నెట్‌ఫ్లిక్స్‌కి అలవాటు పడడాలు, ఇవన్నీ ఎందుకు చెప్పండి? మే హూనా, I'm there, నేనున్నాను. అది నా స్లోగన్. మీ కాపురాలను బాగు చేసే పూచి నాది. మీకు మీరే బాగు చేసుకుంటానంటే ఇందాక చెప్పిన యాప్‌లను డౌన్‌లోడ్ చేసుకుని దాంట్లో పుస్తకాలుంటాయి, సీడీలుంటాయి, వీడియోలుంటాయి. మీకు మీరే బాగుపడండి. ఓకే. మీరందరూ బాగుండడం కోసం my హోనా, I'm there, నేనున్నాను. హిందీ, ఇంగ్లీష్ మూడిట్లో నేనున్నాను అని అర్థం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ చుట్టాలు, బంధువులు, ఫ్రెండ్స్‌లో ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు ఇమ్మీడియేట్‌గా ఆడుతూ, పాడుతూ ఆన్‌లైన్‌లో నేను తగ్గిస్తాను. మీరు బావుంటారు. సిగ్గు విడిచి దాని నుంచి బయటపడే ప్రయత్నం చేయండి. నేను మీకు హెల్ప్ చేసి మీ జీవితాలు బాగు చేసే పూచి నాది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అనేది ఎందుకంటున్నానంటే ఇటువంటి ప్రాబ్లమ్స్ ఇంకొకరికి ఉంటాయి. ఆ ప్రాబ్లమ్ నుంచి సొల్యూషన్ ఎలాగో తెలియక వాళ్ళు వాళ్ళు మదన పడుతుంటారు. వాళ్ళకి హెల్ప్ చేయడం వల్ల ఇండైరెక్ట్‌గా చెప్పాలంటే మీరు దేవుడిని నమ్ముతారు కాబట్టి పుణ్యం మీకు కూడా వస్తుంది. బై. ముందరే మంచి కాలం ముందు ముందుగా.